కలికిరి జేఎన్టీయూ కళాశాలను యూనివర్సిటీగా మార్పు చేయాలి శాసనసభలో కోరిన ఎమ్మెల్యే నల్లారి కిషోర్. అన్నమయ్య జిల్లా పీలేరు నియోజకవర్గం కలికిరిలోని జేఎన్టీయూ ఇంజనీరింగ్ కళాశాలను యూనివర్సిటీ కేంద్రంగా మార్పు చేసి తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య జిల్లా, నెల్లూరు జిల్లాలకు కేంద్రంగా ఏర్పాటు చేసి విద్యార్థులకు సౌకర్యంగా ఉంచాలని పీలేరు ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి బుధవారం జరిగిన శాసనసభ సమావేశంలో సభాధ్యక్షునికి తెలియజేశారు. స్పందించిన మంత్రి నారా లోకేష్ గతంలో పాదయాత్ర సమయంలో జేఎన్టీయూ యూనివర్సిటీని ఎమ్మెల్యే కిషోర్ చూపించి వివరించగా చర్చించడం జరిగిందని అన్నారు. వీలైనంత త్వరగా అత్యధిక వైశాల్యం కలిగిన కలికిరి జేఎన్టీయూ కళాశాలను యూనివర్సిటీగా మార్పు చేసేందుకు ప్రయత్నిస్తామన్నారు.
కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉండేటప్పుడు ఆరు వందల యాభై కోట్లతో జేఎన్టీయూ ఇంజనీరింగ్ కాలేజ్ కలికిరిలో కట్టడం జరిగింది. తర్వాత గవర్నమెంట్ మారినా కూడా చంద్రబాబు గారు ముఖ్యమంత్రి రెండు వేల పద్నాలుగున అయినాక కూడా జగన్మోహన్ లాగా అనుకోని ఉంటే ఆ కాలేజ్ కంప్లీట్ అయ్యిండదు. ముఖ్యమంత్రి అప్పుడు చంద్రబాబు నాయుడు గారు, అప్పుడు పివి రమేష్ గారు, అజయ్ కల్లం గారు ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో ఉండి నేను మాట్లాడితే చంద్రబాబు గారికి చెప్పి చాలా మటుకు బిల్డింగ్స్ అయిపోయినాయి, షెల్ అంతా అయిపోయింది, ఇంక మనం కంప్లీట్ చేయకపోతే ఏ విధంగా అయితే అమరావతిని జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ళు చేశాడో ఆ విధంగా అయిపోయింది కలికిరి ఇంజనీరింగ్ కాలేజ్ కూడా. చంద్రబాబు గారు పాజిటివ్గా, మేము ఆ పార్టీలో లేకపోయినా, మాకు సంబంధం లేకపోయినా తెలుగుదేశం పార్టీ ఆ రోజు ఆ రోజు కంప్లీట్ చేయటం జరిగింది. నేను ఎందుకు చెప్తున్నానంటే సొంత జిల్లాలో మంచి మంచి అభివృద్ధి కార్యక్రమం జరిగేటప్పుడు చంద్రబాబు పాజిటివ్గా ఉన్నారు కాబట్టి ఆ రోజు కాలేజ్ కంప్లీట్ కావటం జరిగింది. దగ్గర దగ్గర ఆరు వందల యాభై కోట్లతో పదకొండు లక్షల నలభై మూడు వేల స్క్వేర్ ఫీట్ ఉంది ఆ కాలేజీ. దగ్గర దగ్గర లక్ష ఆరు వేల రెండు వందల యాభై స్క్వేర్ మీటర్స్లో ఆ బిల్డింగ్స్ అన్ని కట్టడం జరిగింది. అంతా ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా ఉంది. ఇప్పుడు మేము అనంతపూర్కున్నాం యూనివర్సిటీ. అనంతపూరు, కర్నూలు, కడప, చిత్తూరు, నెల్లూరు కలిపి అనంతపూర్ జేఎన్టీయూకున్నాం. కాకినాడ యూనివర్సిటీని డివైడ్ చేసి విజయనగరం, విశాఖపట్నం, శ్రీకాకుళం కూడా చేయటం జరిగింది ఈ మధ్యకాలంలో. మా రిక్వెస్ట్ మినిస్టర్ గారికి, ఇంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది, రో హైవే నెంబర్ సెవెంటీ వన్ పైన ఉంది, ఫైవ్ బ్రాంచెస్ ఉన్నాయి అక్కడ. మా రిక్వెస్ట్, ఇప్పుడు చిన్న జిల్లాలు అయిపోయినాక మాకు యూనివర్సిటీ కూడా లేదు. రేపు ఫ్యూచర్లో మదనపల్లి జిల్లా కూడా అవుతుంది మాకు, అప్పుడు మాకు యూనివర్సిటీ లేదు. ముందు పాలకులు తిరుపతి సెంట్రల్గా ఏ ముఖ్యమంత్రి అయినా కూడా నీలం సంజీవ్ రెడ్డి అప్పటి నుంచి కూడా అన్ని కాలేజీలు కానీ యూనివర్సిటీలు కానీ, రామారావు గారు కానీ, మహిళా యూనివర్సిటీ కానీ, ఎస్వి యూనివర్సిటీ కానీ, వెటర్నరీ యూనివర్సిటీ కానీ, వెట అన్ని యూనివర్సిటీస్ తిరుపతిలో కట్టడం జరిగింది. ఎక్కడ కానీ మిగతా ఏ యూనివర్సిటీ లేదు మా జిల్లాలో. కుప్పంలో మటుకు ద్రవిడ్ యూనివర్సిటీ ఉంది. కాబట్టి మా రిక్వెస్ట్ మినిస్టర్ గారిని ఖచ్చితంగా కలికిరి యూనివర్సిటీ చేసి చిత్తూరు జిల్లాను, నెల్లూరును, వీలైతే ప్రకాశం జిల్లాను కలిపి మాకు యూనివర్సిటీ చేయాలని కోరుకుంటున్నాను.
భాగంగా అధ్యక్ష, నేను పీలేరు నియోజకవర్గంలో పాదయాత్ర చేసినప్పుడు కిషోర్ మన కిషోర్ కుమార్ రెడ్డి గారు చాలా స్పష్టంగా చూపించారు అధ్యక్ష.
అంటే అక్కడ ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏంటి, ఏం చేస్తే బాగుంటుంది కూడా మేము ఆ పాదయాత్రలు కూడా మేము చర్చించుకుంటాం జరిగింది అధ్యక్ష. అది ఆల్రెడీ నేను అధికారులతో కూడా డిస్కస్ చేశాను. ఇంతేకాకుండా అధ్యక్ష, గౌరవ ముఖ్యమంత్రి గారితో ఒక చర్చ చేస్తున్నాం అధ్యక్ష. ఒక్కొక్క జిల్లాకి ఒక్కొక్క విశ్వవిద్యాలయం ఉండాలని నేను ప్రధానంగా కోరుకుంటున్నా. ఒక పక్కన ప్రభుత్వ విశ్వవిద్యాలయం, ఇంకో పక్కన ప్రైవేట్ విశ్వవిద్యాలయాలు, ఈ రెండు కూడా మ్యాచ్ చేసి యూనివర్సిటీ జిల్లాకు ఒకటి ఉండాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. అంతేకాకుండా ఏదైతే ఎఫిలియేషన్స్ ఉన్నాయో ఇది ఎట్లా చేయాలి, జాగ్రఫీ ఎలా చేయాలి, అది కూడా ఒకసారి మేము డీటెయిల్ గా డిస్కస్ చేయాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. అధ్యక్ష, ఇప్పటికీ గౌరవ సభ్యులందరూ తెలుసు, ఈ స్కూల్ ఎడ్యుకేషన్ లో అనేక సంస్కరణలు మన ప్రభుత్వం చేపడుతుంది. దాంట్లో భాగంగా హైయర్ ఎడ్యుకేషన్ లో కూడా పెద్ద ఎత్తున సంస్కరణ చేయాలన్న ఆలోచనలో మేము ఉన్నాం. ఒక పక్కన యూనిఫైడ్ రూల్స్ తీసుకొస్తే ఎలా ఉంటుందన్న డిస్కషన్ స్టార్ట్ చేశాము. రోల్ ఆఫ్ కమిషనరేట్ ఏంటి, యాప్షీ ఏంటి, కరికులం రీవ్యాంపింగ్ ఏంటి, అన్నిటిపైన చాలా లోతుగా మేము చర్చిస్తాం జరుగుతుంది అధ్యక్ష. సో గౌరవ సభ్యులు కిషోర్ కుమార్ రెడ్డి గారు చెప్పిన దానిపైన చాలా సీరియస్గా ఉన్నాను. ఎందుకంటే ఆ రోజు పాదయాత్రలో మనం డీటెయిల్డ్ గా డిస్కస్ కూడా చేస్తాం జరిగిందన్నాను. సో ఇది నా మనసులో ఉన్న విషయం, చాలా సీరియస్ గా తీసుకుంటున్నాను. త్వరలోనే మీతో చర్చించి దీనికి ఆమోద్యమైన పరిష్కారం చూపించే బాధ్యత.